పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుండి గురువుగారు మిథున రాశిలో సంచారం చేయబోతూ ఉన్నారు. ఇది మీనరాశి వారికి నాలుగవ స్థానంలో సంచారం అవుతుంది. మరి నాలుగో స్థానంలో సంచారం చేస్తున్న గురువుగారు మీనరాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నారు, అలానే మీనరాశిలోని నక్షత్రాలైన పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర రేవతి నక్షత్రాల వారికి ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నారు అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. మీనరాశి వారికి గురువు గారు ఏమవుతారు? ఆయన రాశ్యాధిపతి, అంటే మీనరాశికి అధిపతి గురువు గారు. అలానే దశమాధిపతి అంటే ధనుర్రాశికి అధిపతి గురువు గారు. ఒకటి పది స్థానాలకు అధిపతి అయిన గురువు గారు మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి మిథున రాశిలో నాలుగవ స్థానంలో రజితమూర్తిగా సంచారం చేయబోతున్నారు. గురువు గారి యొక్క సంచారము లేదా గోచారం అనేది మీనరాశి వారికి ఈ సంవత్సరం చాలా యోగదాయకంగా ఉంటుంది. మరి ఏంటి ఆయన ఇచ్చే యోగదాయకమైన ఫలితాలు అంటే, అసలు గురువుగారి యొక్క కారకత్వాలు ఏంటి? గురువుగారు వాక్కు కారకులు, విద్యాకారకులు, జ్ఞానకారకులు, గృహకారకులు, వాహనకారకులు, ధనకారకులు, వివాహకారకులు, సంతానకారకులు, ఆధ్యాత్మికము, వీటన్నిటికీ కూడా గురువుగారు కారకత్వం వహిస్తారు. ఇటువంటి గురువుగారు నాలుగో స్థానంలో సంచారం చేస్తున్నారు. నాలుగు అంటే ఏంటి? నాలుగు అంటే మాతృస్థానం, గృహస్థానం, వాహన స్థానం, విద్యాస్థానం, సుఖస్థానం, అంటే మన కంఫర్ట్స్, వీటన్నిటిని కూడా నాలుగో స్థానం అనేది తెలియజేస్తుంది. కాబట్టి ఇక్కడ గురువుగారి సంచారం అనేది అన్ని విధాలా యోగిస్తుందని చెప్పుకోవచ్చు. ముందుగా విద్యార్థులకు చాలా బాగుంటుంది. పరీక్షల్లో మంచి మార్కులతోటి ఉత్తీర్ణులవుతారు. అలానే గత రెండున్నర మూడు సంవత్సరాలుగా మీనరాశి వారు కాస్త స్ట్రెస్ ఫీల్ అవుతున్న వాళ్ళు, లేదంటే ఉద్యోగపరమైన విషయాల్లో ఇబ్బంది ఎదుర్కొంటున్న వాళ్ళు, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు, అన్నింటికీ మించి ఏంటి అంటే గత కొంతకాలంగా ఒక రెండు మూడేళ్ళుగా చూసుకుంటే మీనరాశి వారికి ఏంట్రా బాబు లైఫ్ ఇలా అయిపోయింది, అసలు ఏం చేస్తున్నాం, ఏం చేయాలనుకుంటున్నాం అన్న దానికి సంబంధించి ఒక క్లారిటీ లేకుండా పోతుంది. లైఫ్లో ఏదో స్ట్రక్ అయిపోయిన ఫీలింగ్ ఉంది, ఎక్కడికి ఎదగలేకపోతున్నాము, ఏది సాధించలేకపోతున్నాం అని ఫీల్ అవుతున్న వాళ్ళకి. అలానే ఇంకొకటి ఏంటి అంటే అనేక ఇబ్బందులు, శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు. అందులోనూ ఆ ఇబ్బందులు ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో ఎవరితోనూ షేర్ చేసుకోలేకపోతాం. ఒకవేళ ఎవరితో షేర్ చేసుకోవాలనుకున్నా కూడా మనం షేర్ చేసుకోవడానికి కావాల్సిన పర్సను, అంటే మనం నమ్మదగిన పర్సన్ అనేది ఈ కాలంలో ఎవరు ఉండరు. మన బాధని ఎవరికైనా చెప్పుకుందామన్నా వినే పర్సన్ ఉండడు.
లేదా మనల్ని అర్థం చేసుకునే పర్సన్స్ ఉండరు. కుటుంబంలో వాళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరు కూడా మనల్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నారన్న ఫీలింగ్ అనేది మనకు ఉంటూ ఉండవచ్చు. సో ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఎప్పుడైతే గురువు గారు మిథున రాశిలో సంచారం చేయడం మొదలుపెట్టారో ఇక్కడి నుండి మాత్రం కాస్త అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మీకు శారీరకంగానో, మానసికంగానో, ఆరోగ్యపరంగానో, సామాజిక పరంగానో, ఆర్థిక పరమైన విషయాల్లో కాస్త వెసులుబాటు అనేది దొరుకుతుంది. గత రెండున్నర మూడేళ్లతో పోలిస్తే ఈ సంవత్సరం నుంచి మాత్రం గురువుగారి గోచారం అనుకూలంగా ఉంది కాబట్టి ఏంటి అంటే కాస్త రిలీఫ్ అనేది వస్తుంది. ఏదో ఒక ఉద్యోగం రావడము, తద్వారా ఆర్థికపరమైన విషయాలు అనుకూలంగా ఉండడము, లేదంటే ఇంట్లో సమస్యలు తగ్గుముఖం పడుతుండడము, దానికి సంబంధించి ఏదో ఒక సొల్యూషన్స్ దొరుకుతూ ఉండడము, లేదా మనల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా మనకి కాస్త తారసపడ్డము, లేదు మ్యారేజ్ లైఫ్లో మనం అనేక డిస్టర్బెన్సెస్ని ఫేస్ చేస్తున్నాం అంటే ఈ టైంలో అవన్నీ తగ్గుముఖం పట్టడము, మనల్ని అర్థం చేసుకునే ప్రయత్నం ఎదుటి వాళ్ళు చేస్తుండడము, ఇటువంటివన్నీ కూడా ఈ కాలంలో జరుగుతుంటాయి. సో ఒక విధంగా చెప్పాలి అంటే మీనరాశి వారికి ఇక్కడ జన్మరాశిలో శని భగవానుడి యొక్క గోచారం జరుగుతున్నప్పటికీ కూడా గురువు గారి యొక్క గోచారం అనుకూలంగా ఉంది కాబట్టి చక్కటి శుభప్రదమైన ఫలితాలని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడ గనక మీకు ఒకవేళ జాతకంలో మంచి దశలు అంతర్దశలు జరుగుతుంటే ఈ కాలం అనేది ఇంకా బాగా యోగిస్తుంది. అలానే గృహస్థానంలో గృహకారకుడైన గురువు గారే సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి మీనరాశి వారు ఎప్పటి నుండో సొంత ఇల్లు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఈ కాలంలో సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవచ్చు, లేదంటే అపార్ట్మెంట్లో ఏదైనా ఫ్లాట్ తీసుకోవచ్చు, అలానే ఒక వాహనం కొనుగోలు చేసుకోవచ్చు, బైక్ అనో కారు అనో ఏదో ఒకటి కొనుగోలు చేసుకోవచ్చు. ఇక్కడ కార్ అంటే కేవలం పర్సనల్ అవసరానికనే కాదు, ఏదైనా ట్యాక్సీ లాగా తిప్పుకోవడానికనో ఇట్లా కూడా ఏదైనా ఒక వాహనం, ఇక్కడ కార్ అనే కాదు లారీనో సంథింగ్ ఇట్లా మన ఉద్యోగానికి సంబంధించి మన వృత్తికి సంబంధించి ఏదో ఒక వాహనాన్ని ఇటువంటి వాటిని కొనుగోలు చేసే అవకాశాలు అనేవి ఈ కాలంలో కాస్త ఎక్కువగా ఉన్నాయి. అలానే గురువు గారు మనకి దశమాధిపతి అవుతూ చతుర్థ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ధనకారకులు కూడా గురువుగారే కాబట్టి ఒకటి రైతులకు చాలా బాగుంటుంది. వ్యవసాయం చేసుకునే వాళ్ళకి, లేదంటే ఈ ఆవులు ఇటువంటివి పెంచుకునే వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. కాస్త ఆదాయం ఎక్కువగా ఉండడము, అంటే మనం పెట్టుబడిన పెట్టుబడితో పోలిస్తే పంట దిగుబడి ఎక్కువగా రావడము, తద్వారా మనకి కాస్త లాభాలు ఎక్కువగా ఉండడము, ఇటువంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తూ ఆయన ఐదవ దృష్టితోటి తులారాశిని వీక్షిస్తుంటారు. ఇది మీనరాశి వారికి ఎనిమిదవ స్థానం అవుతుంది. ఎనిమిది అంటే ఆయుష్ స్థానం, ఆకస్మిక విషయాలని, రహస్యాలని, జననాంగాలని, తర్వాత గుప్త విద్యలు, జ్యోతిష్యము, హస్త సాముద్రికం ఇటువంటి వాటిని, మంత్ర సాధనలని. అలానే ఎనిమిది అనేది ఏమిటి అంటే డీప్ అనలిటికల్ స్కిల్స్ని, అంటే ఏదైనా సరే ఇన్డెప్త్గా పరిశీలన పరిశోధన చేసి తెలుసుకునే సామర్థ్యాన్ని, అలానే దాంపత్య సుఖాన్ని, అలానే ట్యాక్స్లు, తర్వాత వచ్చేసరికి వారసత్వ ఆస్తులు, వీటన్నిటినీ కూడా ఎనిమిదో స్థానం తెలియజేస్తుంది. ఇటువంటి స్థానాన్ని గురువుగారు వీక్షిస్తున్నారు కాబట్టి అనుకూలంగా ఉంటుంది. కాస్త ఆకస్మిక ధనలాభాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో వారసత్వ ఆస్తుల ద్వారా ఈ ఆకస్మిక ధనలాభాలు ఉండొచ్చు. అంటే ఎప్పుడో ఏదో మీకు రావాల్సిన ఆస్తి ఏదో ఉంది, బట్ అది మొన్నటి వరకు కోర్టులో కేసులు పెండింగ్ ఉండడము, ఇప్పుడు మీకు అనుకూలంగా ఇటువంటి విషయాల్లో ఫలితాలు రావడము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే ఎనిమిదో స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నప్పుడు మీ ఇన్లాస్కి సంబంధించి, అంటే ఒకవేళ మీకు మ్యారేజ్ అయ్యి ఉంటే మీ భార్య లేక భర్త తరపున బంధువులతో గతంలో ఏమైనా గొడవలు అవి ఇవి అవుతూ ఉంటే ఈ టైంలో మాత్రం ఆ గొడవలన్నీ కూడా దూరం అయిపోయి మరలా అందరూ కలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే వాళ్ళ ద్వారా మీకు ఏమైనా సహాయ సహకారాలు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే ఎనిమిదో స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారు. ఇది ఆయుష్ స్థానం అని చెప్పుకున్నాం కాబట్టి ఆరోగ్యం వీటన్నిటిలోనూ చాలా వరకు పాజిటివ్ రిజల్ట్సే ఉంటాయి. అలానే ఎనిమిది అనేది దీర్ఘకాలిక వ్యాధులు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలను తెలియజేస్తుంది. ఇక్కడ గురువు గారు ఈ స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి మీకు ఎప్పటి నుండో ఉన్న ఈ అనారోగ్య సమస్యలు అనేవి కాస్త తగ్గుముఖం పట్టడము, కొన్ని సందర్భాల్లో పూర్తిగా ఆ వ్యాధి యొక్క తీవ్రత తగ్గిపోవడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటంటే మొన్నటి వరకు మీరు ఎన్ని రకాల మెడిసిన్స్ వాడుతున్నా, ఎంతమంది దగ్గరికి వెళ్ళి ఎన్ని విధాల ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా తగ్గని అనారోగ్య సమస్యల నుండి కూడా ఈ కాలంలో బయటపడే అవకాశాలు ఉన్నాయి. అంటే మీకు ఎవరో ఏదో చెప్తారు, పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళు అంటే మీరు ఏదో సర్లే ట్రై చేద్దాం అని చెప్పేసి వెళ్తారు. అక్కడ నిజంగానే అది తీసుకున్న ట్రీట్మెంట్ అనేది పనిచేస్తుంది. ఇలా మీకు ఎప్పటి నుండో ఉన్న అనారోగ్య సమస్యల నుండి కాస్త బయటపడే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ మనకి మంచి అనలిటికల్ స్కిల్స్ వీటన్నిటిని కూడా గురువుగారు ఇస్తారని చెప్పుకున్నాం కాబట్టి ముఖ్యంగా పిహెచ్డి చదువుతున్న వాళ్ళకి, పీజీ కోర్సులు చదువుతున్న వాళ్ళకి ఈ కాలం అనేది బాగా యోగిస్తుంది. ముఖ్యంగా పిహెచ్డి వాళ్ళకైతే ఈ టైం చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు మీ పిహెచ్డిని కంప్లీట్ చేసే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. అలానే ఏడు ఎనిమిది ఈ రెండు స్థానాలు కూడా కాస్త జననాంగాలు వీటిని తెలియజేస్తాయి. కాబట్టి ఏంటి అంటే ఒక విధంగా మీనరాశిలో మ్యారేజ్ అయ్యి ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తూ కాస్త ఈ అనారోగ్య సమస్యలు పీసీఓడి అనో, లేదంటే మగవాళ్ళకి సంబంధించి ఈ స్పెర్మ్ కౌంట్ అనో ఇటువంటి కాస్త లో ఉన్న వాళ్ళకి, కాస్త ఇటువంటి వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి కూడా ఈ టైంలో గురువుగారి గోచారం బాగుంటూ గురువుగారి యొక్క దృష్టి కూడా బాగుంది కాబట్టి ఇటువంటి సమస్యల నుండి కాస్త బయటపడే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ మీకు జరిగే దశ అంతర్దశలు ఇవి కూడా కీ రోల్ ప్లే చేస్తాయి. బట్ గోచారం పరంగా చూసుకుంటే మాత్రం ఈ సంవత్సరం సంతానపరమైన విషయాల్లో కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ టైం నుండి మాత్రం సంతానానికి చాలా బాగుంది.
తర్వాత గురువు గారు ఏడవ దృష్టితోటి ధనుర్రాశిని వీక్షిస్తుంటారు. మీనరాశి వారికి అది పదవ స్థానం అవుతుంది. పది అంటే ఉద్యోగ స్థానం, వ్యాపార స్థానం, పాపులారిటీ, ఫేమ్ వీటన్నిటిని తెలియజేస్తుంది. ఇక్కడ దశమాధిపతే గురువు గారు, ఆయన దశమ స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి మీనరాశిలో ఉన్న నిరుద్యోగులకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం మాత్రం ఖచ్చితంగా ఉద్యోగపరమైన విషయాల్లో చాలా చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీకు నచ్చిన ఉద్యోగం పొందే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఆల్ ఆఫ్ the సడన్గా మీకు ఉద్యోగం కూడా రావచ్చు. అలానే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త దూర ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ చాలా అన్ఎక్స్పెక్టెడ్గా బదిలీలు అనేవి ఉండవచ్చు. అలానే కొన్ని సందర్భాల్లో మీ జాతకంలో దశాంతర్దశలో బాగుంటే ఈ టైంలో అన్ఎక్స్పెక్టెడ్గా ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగులకి వీళ్ళకి బాగుంటుంది. కాస్త వర్క్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. గతంలో ఉన్నంత పని ఒత్తిడి ఉండదు. అలానే మీ టాలెంట్కి తగ్గ గుర్తింపు కావచ్చు, లేదంటే మీరు ఎప్పటి నుంచో కష్టపడి పనిచేస్తున్నా సరైన గుర్తింపు లేకపోయి ఉండవచ్చు. బట్ ఈ టైంలో మాత్రం అలాంటి గుర్తింపులు రావడము, మీకు మంచి మంచి అవకాశాలు రావడము, ఇటువంటివన్నీ కూడా ఈ కాలంలో ఉంటాయి. అలానే ఈ రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి చాలా బాగుంది. గురువుగారి దృష్టి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం ఏదైనా నామినేటెడ్ పోస్టులు లాంటివి రావడము, ఒకవేళ మీరు ఏదైనా ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉంటే మీకు విజయం వరించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత గురువుగారు ఆయన తొమ్మిదవ దృష్టితోటి కుంభరాశిని వీక్షిస్తుంటారు. ఇది మీనరాశి వారికి పన్నెండవ స్థానం అవుతుంది. పన్నెండు అంటే వ్యయస్థానం, అంటే ఖర్చులు, దూర ప్రాంతాలు, మన సబ్ కాన్షియస్ మైండ్, స్పిరిచువాలిటీ, తర్వాత వచ్చేసరికి బెడ్ ప్లెజర్స్, వీటన్నిటినీ కూడా పన్నెండవ స్థానం తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని గురువుగారు వీక్షిస్తున్నారు కాబట్టి ఏంటి అంటే నిద్ర సమస్యల నుండి కాస్త బయటపడే అవకాశాలు ఉన్నాయి. గత కొంతకాలంగా మీనరాశి వారికి ఈ నిద్ర సరిగ్గా పట్టకపోవడము, కొన్ని సందర్భాలు ఇన్సోమ్నియా కావచ్చు, లేదంటే నిద్రపోతుంటే ఏదో విపరీతమైన పీడకలలు వస్తుండము, ఇలాంటివి ఉన్న వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం జూన్ ఆ టైం నుండి చూసుకుంటే కాస్త ముందు చక్కటి నిద్ర పడుతుంది. పైగా ఈయన నాలుగో స్థానంలో ఉంటూ పన్నెండో స్థానాన్ని వీక్షిస్తున్నారు కదా, ఖచ్చితంగా ఈ విషయాల్లో పాజిటివ్గా ఉంటుంది. ఎందుకు ఇది ఇంతలా చెప్తున్నానంటే, ఎంత కష్టపడినా ఎంత సంపాదించుకున్నా సరైన తిండి తినడానికి లేనప్పుడు, సరైన నిద్ర లేనప్పుడు ఎంత సాధించుకున్నా అనవసరమే. ఎందుకంటే నిద్ర అనేది బాడీకి చాలా అవసరం. సో కాబట్టి మీనరాశి వారికి మాత్రం ఈ విషయంలో మంచిగా ఉంది, చాలా పాజిటివ్గా ఉందని చెప్పుకోవాలి. తర్వాత ఇక్కడ మీనరాశి వారికి ఒక డౌట్ రావచ్చు, ఏమంటే గురువు గారు పన్నెండవ స్థానాన్ని వీక్షిస్తున్నారు, అది మరలా వ్యయము ఖర్చుల కిందకు వస్తుంది. గురువు గారేమో ఏదైనా సరే ఎక్స్పాండ్ చేసే గ్రహం, మరి పన్నెండవ స్థానాన్ని వీక్షిస్తున్నారంటే ఖర్చులు పెరిగిపోతాయి కదా అని. అయితే ఇక్కడ గురువు గారు శుభకారకులు, ఆయన పన్నెండవ స్థానాన్ని వీక్షిస్తున్నారు అంటే శుభ వ్యయం ఉంటుంది. అంటే ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి ఖర్చులు ఎక్కువ అవుతాయి. అంటే వివాహం కాని వారికి వివాహం కావచ్చు, సంతానం లేని వారికి సంతానం ద్వారా కావచ్చు, లేదంటే ఇల్లు కొనుక్కోవడమో వాహనం కొనుక్కోవడమో, ఇట్లా శుభ వ్యయం ఉంటుంది.
తర్వాత ఇంకొకటి ఏంటంటే గురువు గారు ఎనిమిది పన్నెండు స్థానాలను కూడా ఆస్పెక్ట్ చేస్తున్నారు కదా, కాబట్టి ఏంటి అంటే ఇక్కడ ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉంటాయి. ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న దూర ప్రాంతాల్లో ఉన్న పుణ్యక్షేత్రాలని సందర్శనం చేసుకునే అవకాశాలు అనేవి ఈ కాలంలో కాస్త ఎక్కువగా ఉన్నాయి. అలానే ఏదైనా గురువుల దగ్గర నుండి మంత్రాల ఉపదేశం తీసుకోవడము, లేదు అంటే మెడిటేషను, ప్రాణాయామము, లేదంటే ఏదైనా హీలింగ్ అను ఇటువంటివి నేర్చుకునే అవకాశాలు కూడా ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే గురువుగారు ఎనిమిదో స్థానాన్ని కూడా వీక్షిస్తున్నారు కాబట్టి. తర్వాత గురువుగారు పదో స్థానాన్ని వీక్షిస్తూ పన్నెండో స్థానాన్ని వీక్షిస్తున్నారు. సో ఇక్కడ ఏంటి అంటే ఉద్యోగపరమైన విషయాల్లోనూ లేదంటే విద్యాపరమైన విషయాల నుంచో కాస్త విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి, విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు అవి చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి, ఆన్సైట్ ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి మాత్రం ఈ కాలం అనేది బాగానే ఉంటుంది, చక్కగా కలిసి వస్తుంది, మంచి ఆపర్చునిటీస్ వస్తాయని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ గురువు గారు పన్నెండో స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి ఏంటి అంటే కాస్త భార్యాభర్తల మధ్య మంచి దాంపత్య సుఖం ఉంటుంది. ఎందుకంటే పన్నెండు అనేది బెడ్ ప్లేసెస్ని తెలియజేస్తుంది. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే గత కొంతకాలంగా ఎడబాటు పెడబాటుకుంటున్న భార్యాభర్తలు, కాస్త గొడవపడి దూరంగా ఉంటున్న వాళ్ళు కాస్త ఈ టైంలో మళ్ళా కలుద్దాము, ఎందుకు ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది, మరలా కలిసి ఫ్రెష్గా లైఫ్ని స్టార్ట్ చేద్దామనే ఆలోచన రావడము, ఇలాంటివి ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఓవరాల్గా గురువుగారి యొక్క సంచారం మీనరాశి వారికి చాలా వరకు పాజిటివ్ ఫలితాన్ని ఇస్తుంది. ఇక్కడ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, అవి కూడా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గురువు గారు నాలుగో స్థానంలో సంచారం చేస్తున్నప్పటి నుండి ఖర్చుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో అనవసరపు ఖర్చులు అవ్వచ్చు. అంటే ఇక్కడ మీరు ఏదో ఇల్లు, వాహనం ఏదో కొనుక్కున్నారు, ఎప్పటి నుంచో మీకు ఆ డ్రీమ్ మంచి ఇల్లు కొనుక్కోవాలి, ఏదైనా మంచి వాహనం కొనుక్కోవాలి, ఎప్పటి నుంచో మీకు మనసులో ఉండవచ్చు. ఈ టైంలో ఆపర్చునిటీ రావడము, అది కొనడము, కొన్నప్పటి నుంచి ఏంటంటే వాటికి సంబంధించి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఎందుకంటే కొన కొన కొన్నాను, ఎప్పటి నుంచో నేను ఇలాంటిది కొనాలనుకుంటున్నానని ఇష్టం వచ్చినట్టుగా డబ్బులు దాని మీద పెట్టేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలా ఖర్చులు పెట్టే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అది ఇల్లు కావచ్చు, వాహనం కావచ్చు, లేదంటే మ్యారేజ్కి సంబంధించి కావచ్చు, సంతానానికి సంబంధించి కావచ్చు. ఎందుకంటే ఈ టైంలో మ్యారేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఐదారేళ్ళ నుంచి మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, సరైన సంబంధాలు రావట్లా. ఈ టైంలో వచ్చింది చేసుకోవాలనుకున్నప్పుడు చాలా రిచ్గా చేసేసుకోవాలి, చాలా గ్రాండ్గా చేసేసుకోవాలని చెప్పేసి డబ్బులు వృధాగా ఖర్చు పెట్టేస్తుంటారు. మీరు అంత గ్రాండ్గా చేసుకోవాల్సిన అవసరం లేదు. కాస్త గ్రాండ్గా చేసుకుంటే మరి కొంత డబ్బులు దాచుకుని దాని పిల్లల భవిష్యత్తుగానో ఇటువంటి వాటికి కూడా వాడుకోవచ్చు కదా. సో డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టడం అనేది అలవాటు చేసుకోండి. తర్వాత ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే మీరు తీసుకునే ఫుడ్కి సంబంధించిన విషయంలో ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నామో, ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నామో అనేది కూడా చూసుకోండి. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఈ టైంలో కాస్త వెయిట్ గెయిన్ అవ్వడము, కొన్ని సందర్భాల్లో ఒబేసిటీ రావడము, ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎంత తింటున్నామో, ఎంత పోషణలో తింటున్నామో అనే దానికి సంబంధించి కాస్త కేర్ఫుల్గా ఉండండి.
అలానే ఇంకొకటి కూడా చెప్తాను, ఇక్కడ దశమ స్థానాన్ని అటు శని భగవానుడు ఇటు గురువు గారు ఇద్దరు కూడా ఆస్పెక్ట్ చేస్తున్నారు. సో కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే వేరే వాళ్ళ పనిని మనం నెత్తినేసుకోవడం, ఏదో ఇక్కడ మనం మన బాస్ దగ్గర మంచి పేరు సంపాదించుకోవాలని చెప్పేసి ఏడింటి దాకా ఉండాల్సిన వాళ్ళు మనం ఇంకో రెండు మూడు గంటల ఓవర్ టైం చేయడము, అనవసరంగా వేరే వాడి పనిని మనం మనం నెత్తినేసుకోవడము, మనకు అవసరం లేని వాటిని మన తల మీద వేసుకోవడం, ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. ఇలాంటివి చేయకండి. ఎందుకంటే వర్క్ స్ట్రెస్ ఎక్కువ అవడము ఇలాంటివి మిమ్మల్ని ఇక్కడ ఇబ్బంది పెట్టచ్చు. మనం ఎంతవరకు చేయాలి, మనకి ఇస్తున్న శాలరీకి మనం ఎంతవరకు చేయాలి అనేది అంతవరకే చేయండి. ఓ టూ మచ్గా చేసేసి మనం తోపులో తూరంలో మంచి వాళ్ళం అనిపించుకోవాల్సిన అవసరం మనకి ఈ టైంలో లేదు. ఎందుకంటే అటు గురువు గారి ఆస్పెక్ట్తో పాటు శని భగవానుడి యొక్క ఆస్పెక్ట్ కూడా ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి వర్క్కి సంబంధించిన విషయాల్లో. ఈవెన్ బిజినెస్ పరంగా అయినా అంతే, ఎంతవరకు చేసుకోవాలి అనేది ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కొన్ని సందర్భాల్లో ఈ టైంలో ఏదైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ టైంలో ఏం చేస్తారంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసేస్తుంటారు, లేనిపోని వృధా ఖర్చులు పెట్టేస్తూ ఉంటారు. దానికి విపరీతంగా ఓ కష్టం, అసలు అవసరం లేని చోటన కూడా విపరీతంగా కష్టపడిపోవడం, విపరీతమైన స్ట్రెస్ తీసేసుకోవడము, ఇటువంటివన్నీ ఉండే అవకాశాలు ఉన్నాయి. అందుకనే మరలా మరలా ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను. ఇక ఇప్పుడు మనం గురువు గారు ఏ నక్షత్రంలో సంచారం చేస్తున్నారో ఆ ఫలితాలు మన మీనరాశిలోని నక్షత్రాల వారి మీద ఏ విధంగా ఉంటాయని తెలుసుకుందాము. ముందుగా పూర్వభద్ర నాలుగో పాదం. గురువు గారు మృగశిర నక్షత్రంలో సంచారం చేయడం అనేది మిత్రతారలో సంచారం అవుతుంది. అన్ని విధాలా కూడా బాగానే యోగిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత గురువు గారు ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది పరమమిత్ర తారలో సంచారం అవుతుంది, అద్భుతంగా యోగిస్తుంది. తర్వాత గురువు గారు పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం అనేది జన్మతారలో సంచారం అవుతుంది, కాస్త స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. బట్ ఓవరాల్గా పూర్వభద్ర నక్షత్రం వారికి గురువు గారి యొక్క గోచారం అన్ని విధాలా యోగిస్తుందని చెప్పుకోవాలి. మీరు ప్రతిరోజు కూడా గురు స్తోత్రాలు, దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే కాలభైరవాష్టకం చదువుకోండి. వీలుంటే శివాలయాలకు వెళ్తూ ఉండండి, అన్ని విధాలా యోగిస్తుంది. తరువాత ఉత్తరభద్ర నక్షత్రం. ఉత్తరభద్ర నక్షత్రం వారికి గురువు గారు మృగశిర నక్షత్రంలో సంచారం చేయడం అనేది నైదన తార అవుతుంది. సో నైదన తార అంటే కాస్త ఇబ్బంది పెడుతుంది, హెల్త్ విషయాల్లో కావచ్చు, ఖర్చుల విషయాల్లో కావచ్చు, కాస్త జాగ్రత్తగా ఉండండి. తర్వాత గురువు గారు ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది మిత్రతార, పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం అనేది పరమమిత్రతార అవుతుంది. ఈ రెండు నక్షత్రాల్లో గురువు గారి సంచారం అన్ని విధాలా యోగదాయకంగా ఉంటుంది. ఇక్కడ ఒక లక్కీ పాయింట్ ఏంటి అంటే గురువుగారు ఈ సంవత్సరంలో ట్రాన్సిట్లో ఎక్కువ కాలం ఆరుద్ర పునర్వసు నక్షత్రాలను ఉంటుంది. మృగశిరలో చాలా కొద్ది కాలం మాత్రమే గోచారం చేస్తున్నారు. కాబట్టి కొన్ని రోజులు జాగ్రత్తగా ఉన్నట్లయితే ఉత్తరభద్ర వారికి సంవత్సరం అంతా కూడా చాలా యోగిస్తుంది. మీరు ప్రతిరోజు కూడా కాలభైరవ అష్టకం చదువుకోవడము, గురు స్తోత్రాలు పారాయణ చేసుకోవడము చేస్తూ ఉండండి. ఒకవేళ మీకు మరీ ఇబ్బందులుగా ఉన్నాయి అనుకుంటే ప్రతిరోజు కూడా మీకు వీలుంటే శివాలయాలకు వెళ్తూ ఉండండి, అన్ని విధాల యోగదాయకంగా ఉంటుంది.
తర్వాత రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రం వారికి గురువు గారు మృగశిర నక్షత్రంలో సంచారం చేయడం అనేది సాధన తారవుతుంది. బాగానే ఉంది, అనుకూలంగా ఉంటుంది. తర్వాత ఈయన ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది నైదన తార అవుతుంది. నైదన తార అనేది కొంత ఇబ్బంది, ఖర్చుల విషయంలోనూ హెల్త్ విషయాల్లోనూ కాస్త జాగ్రత్తగా ఉండండి. మాట్లాడే మాటలకి సంబంధించి కాస్త జాగ్రత్తగా ఉండండి. అయితే ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే గురువు గారు ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేస్తున్న టైంలో రాహువు పూర్వభద్ర నక్షత్రంలో కుంభరాశిలో సంచారం చేస్తూ గురువుగారు రాహుల మధ్య నక్షత్ర పరివర్తన ఉంది. కాబట్టి గురువుగారు ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేసినప్పటికీ కూడా మరీ అది మీకు నైదన తార అయినప్పటికీ కూడా మరీ ఎక్కువ నెగిటివ్ ఎఫెక్ట్స్ అయితే ఏముండవు. కాస్త జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. ఈ టైంలో మీకు ఏదన్నా కాస్త ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే మీకు వీలున్నప్పుడల్లా శివాలయాలకు వెళ్తూ ఉండండి. కాస్త ఒక దీక్షలాగా నలభై ఒక్క రోజులు శివాలయాలకు వెళ్తూ ఉండడము ఇలాంటివి చేస్తూ ఉండండి, ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. తర్వాత గురువు గారు పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం అనేది మిత్రతార అవుతుంది. ఇది అద్భుతంగా యోగిస్తుంది. ఇంతకుముందు ఆరుద్రలో గురువు గారు సంచారం చేసినప్పుడు ఏమైనా ఇబ్బందులు వచ్చుంటే ఎప్పుడైతే ఈయన పునర్వసులో సంచారం చేస్తారో ఇక్కడ నుండి మాత్రం ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామాలు పారాయణ చేసుకోవడము, నరసింహస్వామి వారి స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, అలానే గురు స్తోత్రాలు పారాయణ చేసుకోవడం చేస్తూ ఉండండి. అలానే కాలభైరవాష్టకం ఒకటి చదువుకోండి, అన్ని విధాల యోగదాయకంగా ఉంటుంది.